Chaitra Rai ఈ పేరుకి పెద్ద పరిచయం అక్కర్లేదు. సీరియల్ నటిగా మంచి గుర్తింపును సాధించి తెలుగు, కన్నడ ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సాధించడమే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా సినిమాల్లో నటించి అందరినీ ఆకట్టుకుని మంచి క్రేజ్ సంపాదించింది. ప్రస్తుతం చైత్ర రాయ్ కొంత బ్రేక్ తీసుకుంది. మొదట పాప ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్గా శ్రీమంతానికి సంబంధించిన కొన్ని అడారబుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ రెండవ బిడ్డకి welcome చెబుతున్నాము అంటూ షేర్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్లు కూడా కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెట్టారు. ప్రస్తుతం రెండో బిడ్డకి జన్మనిచ్చినట్లు కొన్ని అడారబుల్ మూమెంట్స్ ద్వారా కొన్ని క్యూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ మొదట ఒక ఏంజల్ ఉంది, ఇప్పుడు రెండవ ఏంజల్ వచ్చింది అంటూ ఒక క్యూట్ ఫోటోతో షేర్ చేసింది. అందరూ కంగ్రాట్స్ తెలియజేస్తూ మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్, అడారబుల్ మూమెంట్స్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ పాప ఫోటోని కూడా ఎప్పుడు పెడతారక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.